నమస్తే, welcome to R N T V. warangal లో బతుకమ్మకి రంగం సిద్ధమైంది. ఎంగిల్ పూల బతుకమ్మతో థౌజండ్ పిల్లర్లు కానివ్వండి, ఉమ్మడి warangal జిల్లాలో పెద్ద ఎత్తున బతుకమ్మను ఆడుకోవడానికి ఆడపడుచులు అందరూ సిద్ధమయ్యారు. అదే ఆడపడుచులు ఆడుకోవడానికి బతుకమ్మకి ఎలాంటి ఏర్పాట్లు చేశారనేసి ప్రస్తుతం మనతో MLA Naini Rajender Reddy గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఎలా ఉంది ఏర్పాట్లు, ఎలా ఉంది? ఆడబిడ్డల నుంచి మీకు రెస్పాన్స్ ఎట్లా అనిపిస్తుంది? అందరూ చీరల కోసం వెయిట్ చేస్తున్నారు మా ఆడబిడ్డలు.
ఎంగిలి పూల batukamma అంటారు, చిన్న batukamma అంటారు. అది రేపటికి స్టార్ట్ కాబోతుంది కాబట్టి warangal, హనుమకొండ ఉమ్మడి జిల్లాలో అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈసారి దుర్గామాతల అమ్మవారిని పెట్టే వాటికి కూడా కరెంటు కూడా ఫ్రీ కరెంటుగా పెట్టి ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పుడు ఉదాహరణకు వెయ్యి స్తంభాల గుడిలో లైటింగే కానివ్వండి, అలంకరణ కానివ్వండి, అమ్మవారి విగ్రహమే కానివ్వండి, రేపు రేపు ఎంగిలి పూల batukamma కార్యక్రమానికి ఎక్కడ చాలామంది మహిళలు వస్తారు. ఈసారి మంత్రులు కూడా హైదరాబాద్కి వెళ్ళి విత్ కుటుంబ సమేతంగా రావాలనే ఆలోచనలో ఉన్నారు. టూరిజం మినిస్టర్ గారు కానివ్వండి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానీ వీళ్ళందరూ రావాలనే ఆలోచనలో ఉన్నారు. మేము కూడా ఏర్పాట్లు ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో ఆ ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి భద్రకాళమ్మ టెంపుల్ కూడా ఉన్న ఉదాహరణకు అక్కడ కూడా లైటింగ్, భద్రకాళమ్మ దగ్గర batukamma ఆడుకోవటానికి అవన్నీ ఏర్పాటు కూడా బ్యారికేడ్స్ కట్టియటాలు, దానికి ఫ్లోరింగ్ చేయించటాలు అన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు ఈసారి జరుగుతున్నాం. ఎన్నడూ చూడని విధంగా ఉంటాయి ఈసారి, మీరు చూడండి.
అండ్ లాస్ట్ టైం కూడా వినాయక చవితికి కూడా మండపాలకి కరెంట్ ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇవ్వబోతున్నారు. అంటే ఒకటి రెండు కాదు, పెద్ద ఎత్తున అమ్మవారిని పెడుతున్నారు కదా.
అయినా ఎన్ని పెట్టినా మేము ఇవ్వాలి అని అనుకుంటున్నాం. వీళ్ళేదో వాళ్ళు వీళ్ళు చెప్పినారు కదా, మేము ఇప్పుడు కొందరు వస్తారు, మా ఇక్కడ హిందూ వాళ్ళని ఇది చేస్తున్నారనో లేకపోతే ముస్లింలు అది చేస్తున్నారో అని వీళ్ళు ఓట్ బ్యాంక్లో పాలిటి అక్కడ ఏది లేదు. ఏ కులం వచ్చినా, ఏ మతం వచ్చినా, ఎవరు వచ్చినా అన్నిటికీ సమాన నాయకత్వం చూసుకుంటూ పోతుంటారు. అట్లా ఇలా హిందూ వాటికి అన్నిటికీ విఘ్నేశ్వరుని కానీ దుర్గామాత అన్నిటికీ కూడా మేము క్యాన్సిల్ ఇది చేయటం జరిగింది. వీటిని ఏది ఫ్రీ కరెంట్ కింద, కాబట్టి దాన్ని ఎటువంటి ఇది లేదండి.
అంటే ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కళ, సొంత ఇంటి కళ పేదవారికి మీరు ఇవ్వడం జరిగింది. దసరా తర్వాత అంటే ముందు ఇచ్చారు. దసరా పండగకి వాళ్ళు నిజంగా కూడా పెద్ద పండగలా ఉంటుంది. వాళ్ళ కళల్లో ఆ ఆనందం చూసి ఉంటారు. అప్పుడు ఆ టైంలో మీకు ఎట్లా అనిపించింది సార్?
చాలా సంతోషంగా ఉన్నది. అది మేము కట్టకపోయినా మేము వాటిని ఇలా ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నిజంగా కూడా మనకు చాలా సంతోషం. అంతకంటే ఇంకేం కావాలి? వారి యొక్క జీవిత కోరిక నెరవేరిన విధంగా చిన్న చిన్న కుటుంబాలు కదా అవి, వాటికి అది రావటం ఆ సుమారు అరవై లక్షల ఖరీదు ఉంటుంది. అది ఒక సామాన్య కుటుంబానికి అరవై లక్షల ఖరీదు సొంత ఇల్లు వచ్చిందంటే ఎంత సంతోషంగా ఉంటారు అనేది వారు కట్టిండ్రు కానీ దాన్ని ఇయ్యలేకపోయిండ్రు ఎందుకు అనేది అది జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. దాన్ని
పేద ప్రజల కోరిక సొంత ఇంటి కళ అనేది ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబానికి చాలా ఒక కళ ఉంటది కష్టపడి, కానీ జీవితకాలంలో కట్టుకోలేకపోయినా మీ హయాంలో అది అందింది.
అది నాకు చాలా సంతోషంగా ఉన్నది. నా ఈ ఫైవ్ ఇయర్స్ టర్మ్లో మేము ఎవరు చేయలేని చేయాలని ఒక సాధ్యం కానీ సాధ్యం అయ్యే విధంగా అందరికీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా అన్ని స్కీమ్స్ కానీ ఏవి కానీ మేము ఒక ట్రాన్స్పరెంట్గా వారికి చేరవేస్తున్నాం.
కానీ కూడా అంటే అసాధ్యం అని ఏదైతే చెప్పుకుంటూ ఉంటారు అలాంటివి కూడా సాధ్యం చేసుకుంటూ సుసాయిగా పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. అసలు మీ మ్యాజిక్ ఏంటి సార్? అంటే ఏంటి మీ సీక్రెట్?
మ్యాజిక్ ఏముంటుందమ్మా, చెయ్యాలని ఒక పట్టుదల ఉండాలి. కేవలం కమిషన్లకో వాటికో వీటికో జీవితం అది దానికే పదవుల గురించే రాజకీయం చేయాలనుకుంటే అది మూర్ఖత్వం. రాజకీయాలు చేస్తూ ఉంటే పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. మనం నమ్మి ప్రజలు ఓట్లేసిండ్రు మన నమ్మకంతో, వాటిని వమ్ము చేసుకోకుండా రేపు మన ముఖం చూపించాలనుకుంటే మనం వాళ్ళు చేసిన నమ్మికి ఓట్లేసిన దానికి న్యాయం చేయాలి. ఓ పట్టుదల. న్యాయం చేయటం అంటే ఏదో మేము తిరిగినాం, ప్రయత్నం చేసినాం, రిప్రజెంటేషన్ ఇచ్చినాం వచ్చినాం అనేది కాకుండా దాన్ని ఫాలో అప్ చేసి తీసుకొచ్చేదాకా విశ్రమించకుండా దాన్ని ప్రయత్నం చేసి పట్టుకొచ్చినప్పుడే సక్సెస్ అవుతుంది దానికి.
అంటే ఇంతకు ముందు కూడా డాక్టర్లకు సంబంధించి ఒక సమ్మె జరిగినప్పుడు నిన్న మీరు వెళ్ళి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మిమ్మల్ని వచ్చి వాళ్ళు కలవడం కూడా జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా మనకు డాక్టర్స్ అందరు కూడా ఆరోగ్యశ్రీని డౌన్ చేసి పెట్టి హాస్పిటల్ బంద్ పెడుతున్నామని ఇవ్వటం జరిగింది. దానికి మాకు హైకమాండ్కి వెళ్ళి మాకు బాధ్యత ఒప్పచెప్పారు. దాన్ని డాక్టర్స్ని అందరినీ కూడా కలిసి వారిని కూర్చోబెట్టి చర్చలకు కూర్చునే విధంగా నిన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ మన సారీ మన దామోదర్ రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రి వారు, భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్, వాళ్ళు మాకు బాధ్యత ఒప్పచెప్పారు. వాటితోటి కూర్చొని చర్చలు జరిపించి వారికి పోయి కలిపియటం జరిగింది నిన్న రాత్రి. దానికి సక్సెస్ అయింది కాబట్టి చర్చ అది సమ్మె విరమించుకోవటం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనేది అది ఎన్ని ఎన్ని స్కీమ్స్ పెట్టినా దాన్ని చాటికున్న స్కీమ్ రాదు. అది పేద బడుగు బలహీన వర్గాలకు, చిన్న కుటుంబాలకు సంబంధించింది కాబట్టి దాన్ని లేట్ చేయకుండా ఆ సమస్య పరిష్కారం నాకు ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేసి అక్కడ వాళ్ళు ఇది చేయడం జరిగింది. సో మంత్రులు, డాక్టర్స్, యాజమాన్యం వీళ్ళందరూ కూర్చొని చర్చలు ఫలించడంతో దాన్ని సమ్మె విరమించుకోవటం చాలా సంతోషకరమైన విషయం అని చెప్తున్నాను.
Thank you sir. చూశారు కదా, బడుగు బలహీనలు కానివ్వండి, మధ్యతరగతి నిరుపేదల కుటుంబంలో ఆశాజ్యోతిగా వచ్చి ఎన్నో ఏళ్ళ కలైనటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, పేద ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ కార్యకర్తల నుంచి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి నియోజకవర్గంలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపుతూ పండగ వాతావరణాన్ని ముందుగానే తీసుకొచ్చినటువంటి ఎమ్మెల్యే గారి మాటలు విన్నారు కదా. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.